నమస్కారం, SUCCESSNEWS కి స్వాగతం. నర్సీపట్నంలో నియోజకవర్గంలో డిజిటల్ బుక్ ని ఆవిష్కరించిన మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్, నియోజకవర్గ పరిశీలకులు చిక్కాల రామారావు. నర్సీపట్నం నియోజకవర్గంలో అన్యాయానికి గురైన వైఎస్ఆర్సీపీ కార్యకర్తల వివరాలు ప్రదర్శించిన మాజీ ఎమ్మెల్యే గణేష్. మొత్తం వివరాలను డిజిటల్ బుక్ లో నమోదు చేస్తామన్న గణేష్, పక్షపాతంతో వ్యవహరించిన అధికారుల వివరాలు కూడా డిజిటల్ బుక్ లో నమోదు చేస్తామన్న గణేష్. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి రుత్తల ఎర్రపాత్రుడు, 4 మండలాల పార్టీ అధ్యక్షులు లగుడు నాగేశ్వరరావు, ఏకా శివ, ఫణి, శాంతారాం, చిటికల రమణ, జెడ్పీటీసీ గిరిబాబు, ఎంపీపీ సర్వం మొదలగు వారు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఎక్కడైనా కానీ, ఎవరికైనా కానీ, ఏ అధికారితో అయినా కానీ హెరాస్మెంట్కి ఎవడైనా లోన్ అయితే ఆ యాప్ లేకి పోయి యాప్ అడిగే క్వశ్చన్, నీకు ఏ రకంగా అన్యాయం జరిగింది అని యాప్ ద్వారా ఆ అధికారి పేరు దగ్గర నుంచి ఆయనకు జరిగిన ఏ పరిస్థితుల్లో ఆయన ఏ రకంగా ఇబ్బంది పడ్డాడు అనేది ఆయన చెప్పొచ్చు. ఆయన దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే ఆ ఆధారాలు కూడా ఆయన అప్లోడ్ చేసే ఫెసిలిటీ కూడా కల్పిస్తూ ఉన్నారు. ఆటోమేటిక్లీ ఆ కంప్లైంట్ మన డిజిటల్ లైబ్రరీలోకి వచ్చేస్తుంది. మనం వచ్చిన తర్వాత అవి ఓపెన్ చేసి ఎవడెవడైతే మన కార్యకర్తలను అన్యాయం చేసినాడో వాళ్ళందరినీ కూడా చట్టం ముందర ఏ రకంగా నిలబెట్టాలనో ఆ రకంగా నిలబెట్టించి అందరినీ కూడా సినిమా చూపించే కార్యక్రమం మాత్రం జరుగుతుంది. సప్త సముద్రాల అవతలున్నా కూడా పిలిపిస్తాం.
పార్టీ నాయకులందరూ కూడా, నర్సీపట్నం పార్టీ నాయకులందరూ కూడా నా నమస్కారం తెలుపుకున్నాను. ఈరోజు మనం ఈ సమావేశం తాలూకు ఉద్దేశం ఏంటంటే, మన పార్టీ నాయకుల సమక్షంలో, నియోజకవర్గ పార్టీ నాయకుల సమక్షంలో ఒక పత్రికా సమావేశం ఏర్పాటు చేస్తాం. పత్రికా సమావేశం మనం ప్రెస్ మీట్ పెట్టాలి. వాళ్ళందరూ కూడా మన తాలూకా నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్న సంబంధించిన విషయాలు కానీ, డిజిటల్ బుక్ తాలూకా ఆవిష్కరణ ఇవన్నీ కూడా వారికి చెప్పాల్సిన అవసరం ఉందని ఇది మనం ప్రెస్ మీట్ పెట్టాం.
మధ్యాహ్నం వరకు ఉంటుందంట.
ఇది 4 మండలాల నుంచి ముఖ్య నాయకులు కూడా పెట్టడానికి కారణం ఏంటంటే, మరి మీ అందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకొని రేపు మండలాల్లో మీరు చేయాలని తెలుసుకోవడానికి ముఖ్య నాయకుల్ని రమ్మన్నాం మనం 4 మండలాల నుంచి కూడా.
సరే.
అయితే ఈ సమావేశం అంటే ప్రెస్ మీట్ స్టార్ట్ చేసే ముందు ఒకసారి మనకి మన రాష్ట్ర మరి కార్యదర్శిగా, అలాగే ముఖ్యంగా మన నర్సీపట్నం నియోజకవర్గానికి మరి ఇన్ఛార్జిగా మరి చిక్కాల రామారావు గారు అని గౌరవ మన పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ గారు వేయడం జరిగింది. వారిని చిన్న సత్కారానికి రాజకీయాలు ఉంటూ ముఖ్యంగా మరి జగనన్న పార్టీ పెట్టిన దానికి కూడా మరి నియోజక స్థాయిలో కానీ ముఖ్యంగా జిల్లా స్థాయిలో కూడా మరి కష్టపడి పనిచేయడమే కాకుండా ఒక గుర్తింపు తెచ్చుకున్నారు, ఒక ఎంపీటీసీగా తెచ్చుకోవడం కాకుండా ఒక మంచి గుర్తింపు జగనన్న దగ్గర మంచి గుర్తింపు తెచ్చుకున్నందుకు గాను వారిని మరి మన ప్రాంతానికి, మన నర్సీపట్నానికి, అలాగే అనకాపల్లి నియోజకవర్గం కూడా, రెండు నియోజకవర్గాలు కూడా వారిని మరి ఇన్ఛార్జిగా వేయడం జరిగింది. ఇక్కడి నుంచి ఏ కార్యక్రమం సరే వారు కూడా మీతో మీకు ఫోన్ నెంబర్ కూడా వారికి ఇస్తాం. ఎప్పటికప్పుడు మీతో నాలుగు మండలాల నాయకులందరితో కూడా వాళ్ళు ఎప్పటికప్పుడు మాట్లాడటం, పార్టీ కార్యక్రమం మీద
దూరం పెట్టండి.
ఈ సమావేశం మన పత్రికా సమావేశం స్టార్ట్ చేస్తాం. దయచేసి అందరూ కూడా స్క్రీన్స్ కూడా ఏర్పాటు చేస్తాం. మరి ఈ సంవత్సరాల కాలంలో మన ప్రాంతంలో ఏ విధంగా ఇబ్బంది పడ్డాం, ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, దాని మీద కూడా ఈ కార్యక్రమం చేస్తాం. కనుక దయచేసి అందరూ కూడా చూడాలని కోరుకుంటున్నాం. Thank you.